హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేశాను. చాలా టేస్టీగా వచ్చిందండి. తప్పకుండా ట్రై చేయండి. వెజ్ ప్రియులు తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా బాగుంటుంది. వెజ్ ప్రియులే కాదు, నాన్ వెజ్ ప్రియులకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూసేద్దాం పదండి. నేను రెండు బాక్సులు మష్రూమ్స్ అయితే తీసుకున్నాను. కొనుక్కొచ్చిన హైబ్రిడ్ మష్రూమ్స్ అన్నమాట. మా పల్లెటూరులో అయితే ఒక సీజన్ వాన వానలు ఎక్కువ పడింది అనుకోండి, గనాల్లో గన దొరుకుతాయి. అవి వీటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇవంత టేస్ట్ ఉండవు. ఉన్నా లేకపోయినా కానీ బాగానే ఉండ బాగానే వచ్చింది బిర్యానీ. లోపల నల్లగా ఒక పొరలాగా ఉంటుందండి, వాటిని పూర్తిగా తీసేయాలి. అది తీసేస్తేనే బాగుంటుంది. చూడండి, అలా నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలా. క్లీన్ చేసుకున్న తర్వాత వేస్టేజ్ చూడండి ఎంత వచ్చిందో. కొత్తిమీర పుదీనా కట్ చేసుకున్నాను. తర్వాత పెద్ద సైజ్ ఆనియన్స్ త్రీ తీసుకున్నాను, అంటే నూట యాభై గ్రాములు ఉంటాయి. ఇలా సన్నగా కట్ చేసుకున్నాను, ఎందుకంటే వేయించుకున్నప్పుడు తొందరగా వేగాలి. సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుని ఒక ట్వంటీ పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, ఇరవై పైనే ఉంటాయి. ఇలా అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పదండి. పుదీనా ఒక కప్పు, కొత్తిమీర ఒక కప్పు, మష్రూమ్స్ అయితే ఇట్లా కట్ చేసి కడిగి పెట్టుకున్నాను. టమోటాలు నాలుగు కట్ చేసుకున్నవి, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇలాచి నాలుగు, మిరియాలు ఏడెనిమిది, బిర్యానీ ఆకు నాలుగు, రెండించీలు చెక్క, మరాఠీ మగ్గ రెండు, జాపత్రి ఒకటి, అనాస పువ్వు నాలుగు, లవంగాలు ఒక ఆరేడు తీసుకున్నాను. ఓ నూట యాభై గ్రాములు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ చూడండి ఎంత పలసగా కట్ చేసుకున్నానో. ఇలా ఉంటేనే తొందరగా వేగుతాయి. ఒక ఇరవై పచ్చిమిర్చి కట్ చేసుకోలేదు, అలాగే వేసుకున్నానండి. ఇంకా బాండ్లీ పెట్టి ఆయిల్ అయితే వేసేసాను. దాన్ని వీడియో తీయడం మర్చిపోయానండి. అందులో పోపు దినుసులు, మన మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి వేసాను. అవి వేయగానే ఒక మంచి సువాసన వస్తుంది. అప్పుడు ఇవి వేగిపోయినాయని లెక్క. ఇంకా పచ్చిమిర్చి వేస్తానే మూత పెట్టుకోవాలా, ఎందుకంటే అవి నాట్యం చేస్తాయి, అవి మన మొహం మీద వచ్చి చేస్తాయి నాట్యం. అందుకోసము మూత తీసిన వెంటనే ఆనియన్స్ వేసి కాస్త ఓ చిటికెడు ఉప్పు వేస్తే తొందరగా వేగిపోతాయి. మీ అందరికీ తెలిసిన విషయమే. దాన్ని ఉప్పేసి బాగా వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఇందులో వేసేసి కొత్తిమీర పుదీనా కూడా వేసి కట్ చేసుకున్న టమోటాలు ఇందులోకే వేసేసి పసుపు, ధనియాల పొడి, పసుపు ఒక స్పూన్, చిన్న స్పూన్ వేసుకున్నాను. ఉప్పు తగినంత, ధనియాల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. గరం మసాలా ఒక చిటికెడు వేసుకున్నాను. గరం మసాలా టేస్ట్ని ఎంత ఇస్తుందో ఎక్కువ వేస్తే అంతే పోగొట్టేస్తుంది ఏ రెసిపీలోకైనా సరే. తర్వాత బిర్యానీ మసాలా తగినంత వేసి బాగా కలుపుకొని ఓ ఫైవ్ మినిట్స్ ఉడికించుకొని, అలాగే కారం కొంచెం తక్కువ అనిపించిందండి, కాస్త మిరప్పొడి వేసాను నేను. కలిపిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని ఈ బియ్యాన్ని ఈ పాత్రతో అయితే నేను వన్ అండ్ హాఫ్ పాత్ర వేసుకున్నాను బియ్యము. బాగా కడిగి పెట్టుకున్నాను. కడిగి పెట్టిన బియ్యాన్ని అందులోకి వేసి మూడు పాత్రలు నీళ్ళు అయితే పోసుకున్నాను. ఒక పాత్రకి రెండు పాత్రల నీళ్ళు అన్నమాట. పోసి బాగా కలిపి మూత పెట్టుకున్నాను. కొన్ని కొన్ని రైసులకు కొన్ని విధాలుగా పెట్టుకోవచ్చండి, ఒకటికి ఒకటిన్నర కూడా పెట్టచ్చు. కాకపోతే ఇవి ఇంటి బియ్యం, పాత బియ్యం కాబట్టి ఉడికేది లేటు. ఒకటికి రెండు అయితే పెట్టాను నేను. చూడండి, చూసేద్దాం ఒకసారి ఉడికిందేమో. ఇంకా ఉడకలేదు, బాగా ఉడికొచ్చింది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉడికిపోయింది. మళ్ళీ మూత అయితే పెట్టేశాను. సన్నటి మంట మీద ఇంకాసేపు ఉడికించుకుందాం. చూడండి, రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి. నేను ఫుడ్ కలరు సాధ్యమైనంత వరకు స్కిప్ చేస్తాను, ఎందుకంటే అది హెల్త్కి అంత మంచిది కాదు అని. మీ ఇష్టం, మీకు నచ్చితే వేసుకోవచ్చు. బాగా కలర్ఫుల్గా కనిపిస్తుంది అంతే, దానివల్ల ప్రయోజనం అయితే నాకు తెలిసి ఏం లేదు. కలర్ లేకపోయినా సరే ఆరోగ్యానికి మంచిగా ఉండాలి కాబట్టి నేను ఫుడ్ కలర్ అయితే వేయలేదు. ఇదండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మష్రూమ్ బిర్యానీ అయితే సూపర్ టేస్ట్ అండి, చాలా బాగా వచ్చింది. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye bye.